Purusotham Reddy గారు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ అసలు టార్గెట్ జగన్మోహన్ రెడ్డి అన్న అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో పనిచేసిన అధికారుల మీద వరుసగా సస్పెండ్ చేయడము, విచారణకు ఆదేశించడం, కేసులు పెట్టడం చేస్తూ ఉన్నారు. దాంతోపాటు నిన్న ఆంధ్రజ్యోతిలోనే రాశారు, జగన్మోహన్ రెడ్డి బెంగళూరు నివాసం వద్ద సిఐడి పోలీసులు నిఘా కూడా పెట్టారని బహిరంగంగానే వాళ్ళు ప్రకటిస్తూ ఉన్నారు. అంటే సో ఈ పరిణామాలన్నీ చూస్తూ ఉంటే వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డి వైపే వెళ్తోందా వ్యవహారం మొత్తం? దానికి తోడు ఈరోజు తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న టీవీ ఛానల్లో చర్చ కార్యక్రమాల్లో కూడా తొలుత ఈ అధికారులందరినీ టార్గెట్ చేస్తూ చేస్తూ ఆఖరిలో జగన్మోహన్ రెడ్డి వద్దకు వెళ్తుంది వ్యవహారం అని వాళ్ళు కూడా బహిరంగంగా చెప్తున్నారు. మీకేమనిపిస్తుంది?
నిస్సందేహంగా వారు ప్రస్తావించినట్టు టార్గెట్ జగనే. దానికి కారణం వారు రాజకీయ ప్రధాన ప్రత్యర్థి కావడం, వైసీపీ అంటే జగన్, జగన్ అంటే వైసీపీ. కాబట్టి ఈ రెండు జగన్ లేని వైసీపీని ఊహించుకొని జగన్ టార్గెట్ చేసి జగన్ ఇబ్బంది పెడితే వైసీపీని కూడా హోల్సేల్గా ఇబ్బంది పెట్టచ్చు అనే భావన బహుశా తెలుగుదేశం పార్టీకి ఉండొచ్చు. కాబట్టి టార్గెట్ జగన్ చేస్తారు. కానీ ఎందుకు కింద నుంచి పైకి వెళ్తున్నారు అంటే అధికారులు, ఆ తర్వాత మంత్రులు, ఆ తర్వాత ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి అనేది ఏదైతే వాళ్ళ భాషణ ఉందో దీంట్లో కూడా ఒక లాజిక్ ఉంది. ఎందుకంటే పాత కేసుల్లో ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి మీద నమోదైనటువంటి పాత కేసులు, సిబిఐ కేసులు ఏవైతే ఉన్నాయో, పదహారు నెలలు జైలు నుంచి పోయిన కేసు, ఆ కేసులో జగన్మోహన్ రెడ్డిని ఏమీ చేయలేరు. అరెస్ట్ శిక్షించడం కాదు కదా, అరెస్ట్ కూడా చేయలేరు, బెయిల్ కూడా రద్దు కాదు. కాబట్టి అట్లాంటి పరిస్థితి ఉంది. కాబట్టి కొత్త కేసులు పెడితే తప్ప, కొత్త కేసుల్లో ఉంటే తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడం సాధ్యం కాదు. అది కూడా ముఖ్యమంత్రి ఆయన కాబట్టి ముఖ్యమంత్రి ప్లేస్లో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద అనేక విమర్శలు సమర్థనలు వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో స్కిల్ డెవలప్మెంట్ కేసులో కానీ అరెస్ట్ చేయలేకపోయినారు మనం గమనంలో పెట్టుకుంటే. అంటే ముఖ్యమంత్రిని ఒక కేసులో ఇరికించడమో లేకపోతే ఇన్వాల్వ్ చేయడం అనేది అంత సులభం కాదు. ఎందుకంటే క్యాబినెట్ అనేది బ్రాడ్గా పాలసీ డెసిషన్ చేస్తాయి, ఇంప్లిమెంటేషన్ ఎగ్జిక్యూటివ్ అధికారులు చేస్తారు. కాబట్టి చాలా పరిమితంగా ఉంటుంది ముఖ్యమంత్రి గారి డెసిషన్స్. కాబట్టి ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారిని అరెస్ట్ చేయాలనే పరిస్థితి పోవాలంటే చాలా పెద్ద నెట్వర్క్ చేయాలి. అందువల్ల చంద్రబాబు నాయుడు గారిని ఐదు ఐదు సంవత్సరాలు అరెస్ట్ చేయలేకపోయినారు. బహుశా ఆ రెండు కారణాలు ఇచ్చా జగన్ గారిని ఈ పద్ధతిలో టార్గెట్ చేస్తానని అనుకోవచ్చు.
అయితే ఇప్పుడు మీరు చెప్పారు పురుషోత్తం రెడ్డి గారు, ఇప్పుడు చాలా మంది చెప్పేది జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న ఈ కేసులు కాదు, పాత కేసులు చాలా సీరియస్ కేసులు అని చెప్తూ ఉంటారు. మీరైతే ఆ కేసులో కనీసం శిక్ష కాదు కదా, అరెస్ట్ చేసే అవకాశాలు ఉండవు, ఏమీ ఉండవు అని చెప్తున్నారు. ఏంటి లాజిక్ ఏంటి పురుషోత్తం రెడ్డి గారు?
మనకు బేసిక్గా జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో రెండు పాయింట్లు ఉన్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డి గారి కరెక్టా తప్ప కాదు, జగన్మోహన్ రెడ్డి గారి ఏ ఏ కేసులైనా లాజిక్ అంటే టెక్నికల్గా పర్ఫెక్ట్గా ఆధారాలు ఉంటే తప్ప కేసు పడదు, మంచి చెడ్డలు పక్కన పెడితే. జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో ప్రధానమైన ఆరోపణలు రెండు మూడు ఉన్నాయి. ఒకటి, ఆయన పెట్టిన కేసులో సెక్షన్ ఫోర్ not nine, ఇది ముఖ్యమంత్రి హోదాలో ఆ ప్రభుత్వాన్ని ఉపయోగించుకొని ప్రైవేట్ కంపెనీలకి లాభం చేకూర్చి ప్రభుత్వానికి నష్టం చేకూర్చి ఆ కిట్ కోపోకో జగన్ తన కొడుకు కంపెనీలో పెట్టుబడులు పెట్టారని. రెండోది మోసం చేశారండి ఫోర్ ట్వంటీ కేసులు. ఇది ప్రధానమైనటువంటి ఆయన మీద ఉన్న అలిగేషన్స్. దీంట్లో ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ కాదు కదా, బెయిల్ కూడా రద్దు అవుతుంది, రద్దు కాదని నేను అనుకుంటున్నానంటే, నెంబర్ వన్ ఫస్ట్ ఆయన డిశ్చార్జ్ పిటిషన్ వేస్తున్నాడు. డిశ్చార్జ్ పిటిషన్ అంటే అర్థం ఏంటి? ఎఫ్ఐఆర్లో ఏదైతే వాళ్ళు నమోదు చేస్తున్నారో మీరు చెప్పిన ఆ అలిగేషన్స్కి మీరు చెప్తున్న సమా ఆధారాలకి ఏం పొంతం లేదు కాబట్టి ఈ కేసుని విచారించాల్సిన అవసరం లేదు, ఒక రకమైన క్వాష్ లాంటిదే ఇది ఆయన వేసిన పిటిషన్. దీంతో పాటు అధికారులు వేసిన ఇరవై ముప్పై మంది ఇండస్ట్రీలు వేస్తున్నారు. ఇది తేలకుండా కేసు హీరింగ్కి పోదు, ఇది రైట్, యొక్క ముద్దా యొక్క రైట్. డిస్ డిశ్చార్జ్ పిటిషన్ తేలకుండా కేసు పోదు. ఇప్పుడు డిశ్చార్జ్ పిటిషన్లో బెయిల్ రద్దు అయితే ఏమి ఉండదు, ఎందుకంటే కాబట్టి బెయిల్ కూడా రద్దు కాదని నేను అందుకే అన్నాను. అది ఎందుకు డిశ్చార్జ్ పిటిషన్ వాల్యూ ఉందా ఉందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఫోర్ నైన్ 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 అనేది జగన్మోహన్ రెడ్డి గారికి అప్లికబుల్ కాదు. ఎందుకంటే ఆ రోజు ఈయన ముఖ్యమంత్రి కాదు, ఇక్కడ రాష్ట్ర మంత్రి కాదు, రాష్ట్ర ఎమ్మెల్యే కూడా కాదు, ఆయన మెంబర్ ఆఫ్ పార్లమెంటు. కానీ ప్రభుత్వం ఆయన భాగం కాదు, వాళ్ళ తండ్రి ముఖ్యమంత్రి కావచ్చు. రెండో దీన్ని క్రూషియల్గా నేనేమనుకుంటున్నానంటే, ప్రధానంగా ఎవరికి తెలియని విషయం ఏంటంటే, ఒక ప్రధానమైన ఆరోపణ ఏదైతే ఉందో ఆ ఆరోపణకి AndhraPradesh ప్రభుత్వం సమాధానం చెప్పింది. Kiran kumar reddy గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆరోపణలు ఉన్నాయో ఆ కేసుకు సంబంధించిన జీవోలన్నీ పర్ఫెక్ట్లీ కరెక్ట్, ఆ జీవోల కారణంగా రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ప్రజల ఆస్తుకు కానీ ఎలాంటి నష్టం జరగలేదని గవర్నమెంట్ అఫిడవిట్ దాఖలు చేసింది. ఇది ఎవరికి తెలియదు.
కాంగ్రెస్ ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వమే కిరణ్ కుమార్
కాంగ్రెస్ ప్రభుత్వం, అందులో Kiran kumar reddy, ఇంకోరిన రోసయ్య లాంటి వాళ్ళు చేస్తుంటే ఏదో ఈయన ఇన్ఫ్లుయెన్స్ చేసినాడు.
ఓకే ఓకే
కిరణ్ కుమార్ రెడ్డికి ఆగర్భ శత్రులాగా ఉన్నారు కదా ఇద్దరు, మనం ఈ మొన్నగడ ఆయన అట్లే మాట్లాడినాడు.
అవును.
కాబట్టి కిరణ్ కుమార్ రెడ్డి పీరియడ్లోనే అప్డేట్ ఇచ్చారు, జీవోలు తప్పు కాదు. ఇప్పుడు జీవోలు తప్పు కానప్పుడు, ప్రభుత్వానికి నష్టం జరగనప్పుడు ఇంక కిట్ ప్రోకి విలువ ఆడుంది అనేది ఆయన పాయింట్. కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు కిట్ డిశ్చార్జ్ చేయమనేసారు, కొంతమంది ప్రయోజనం కూడా పొందినట్టున్నారు హైకోర్టులో, అదేంటి రిలీఫ్ పొందినట్టున్నారు. ఏంటంటే జీవోలే తప్పు కానప్పుడు యాజ్ ఐఏఎస్ ఆఫీసర్ నేనట్టు తప్పు అవుతాను కాబట్టి కేసు నుంచి నన్ను డిశ్చార్జ్ చేయండి అని చెప్పి వాళ్ళేసారు. ఒకరిద్దరు రిలీఫ్ పొందినట్టుగా నాకున్న సమాచారం. అంటే అధికారులు తప్పు కాదు.
మొన్న మొన్న సబితా ఇంద్రారెడ్డి కూడా చెప్తున్నారు ఇప్పుడు, అప్పట్లో హోంమంత్రిగా ఉండే ఆమె కేవలం జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయడం కోసం ఈ కేసులో మమ్మల్ని ఇరికించారు, అంతకుమించి ఈ కేసులో ఏమీ లేదని ఆమె ఓపెన్ గానే చెప్తున్నారు.
యా
అది కూడా ఇంతకుముందు వీరప్ప మొయిలీ వీరప్ప మొయిలీ కూడా చెప్పారు.
ఎస్ ఆ పాయింట్ కూడా కరెక్ట్.
వీరప్ప మొయిలీ కూడా జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉంటే మంచి వ్యక్తిగానే పేరు తెచ్చుకునే వాళ్ళు, బయటికి వెళ్ళిపోయారు, అది దురదృష్టం అన్నారు. అంటే బయటికి పంపించడం వల్లే మేము లోపలేసామని చెప్పారు. అప్పట్లోనే గులాం నబీ ఆజాద్ అయితే కేంద్ర మంత్రి
ఇంకా గులాం గులాం నాగ తిరుపతిలో అన్నాడు, మేము అక్కడ తిరుపతిలోనే ఉన్నాం. తిరుపతిలో ఆయన అన్నమాట ఏంటంటే, ఆయన తొందరపడ్డాడు, కాంగ్రెస్ లో ఉంటే కేంద్ర మంత్రి అయి భవిష్యత్తులో ముఖ్యమంత్రి కూడా అయి ఉంటాడు, ఇది లేదు కాబట్టి జైలుకు పోయినాడు అన్నాడు. ఓపెన్ గానే మాట్లాడినాడు.
అంటే అంటే కాంగ్రెస్ లో ఉంటే కేసులు ఉండవు, ఏముండవు, ముఖ్యమంత్రి అవుతారు, కేంద్ర మంత్రులు అవుతారు, బయటికి పోవడం వల్లే వ్యవహారం మాత్రం ఇలా అయిందని డైరెక్ట్ గా చెప్తున్నారు.
ఇది మరి డైరెక్ట్ చెప్పాడు. ఇక్కడ ఇక్కడ పాయింట్ ఏంటంటే మన దగ్గర బేసిక్ గా ఫోర్ not nine సంబంధించి రిలేటెడ్ గా మనం మాట్లాడినప్పుడు ఆయన డిశ్చార్జ్ పిటిషన్ వేశాడు. ఇంకొక లాజిక్ ఏముందంటే ఎందుకు ఇంతమందిని ఇరికిచ్చారు, సబితా ఇంద్రారెడ్డి గారి పేరు ప్రస్తావించారు కాబట్టి నేను దాంట్లో చెప్పదలుచుకుంది ఏంటంటే సబితా ఇంద్రారెడ్డిని ఎందుకు ఇరికిచ్చారు, నంబర్ ఆఫ్ ఐఏఎస్ని ఎందుకు ఇరికిచ్చారు, నంబర్ ఆఫ్ ఇండస్ట్రీలు ఎందుకు ఇరికిచ్చారంటే ఆ ఇరికిచ్చడమే వీళ్ళకి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి వరమైంది. ఎందుకు ఎందుకంటే ఎక్కువ కేసులు పెట్టాలనుకున్నారు. ఎందుకంటే four not nine not applicable to Jagan, Jagan public servant కాదు ఆ రోజు, ఎమ్మెల్యే కూడా కాదు.
ఆయన ఎమ్మెల్యే కూడా కాదు అప్పుడు.
అలాంటి వ్యక్తిని దాని కింద లాక్ రావాలంటే వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయిపోయినారు, మంత్రులు, కేబినెట్ మంత్రులు, ఐఏఎస్లు, దీని అందరూ జగన్ వెనకాల నడిపినాడని ఒక సృష్టించడం కోసం సబితా ఇంద్రారెడ్డి గారు చెప్పినప్పుడు ఆయన ఇరికించడం కోసం మమ్మల్ని అంతా నిలబెట్టేసినారని చెప్పి చెప్పింది అందుకే ఆమె. అందువల్ల డిశ్చార్జ్ పిటిషన్ కి ఆన్సర్ చేయాల్సింది ఎవరు రామ్నాథ్ గారు? డిశ్చార్జ్ పిటిషన్ అంటే అర్థం ఏంటంటే మీరు చెప్పిన అలిగేషన్ తప్పు అంటున్నాడు, రైట్ అని ప్రూవ్ చేసుకోవాల్సిన సిబిఐ. ఇప్పుడు జగన్ నిందిస్తారేంటి ఆయన సరిగ్గా రావట్లేదని? కాబట్టి ఫోర్ not nine అనేది అప్లికబుల్ కాదు కాబట్టి అదొక పాయింట్. రెండోది ఫోర్ ట్వంటీ చీటింగ్ అని. ఎవరు చీటింగ్? మీకు మీకు నాకు సంబంధం లేదు, అది ఆంధ్ర AndhraPradesh ప్రజలకు కూడా సంబంధం లేదు. ఎవరైతే జగన్ కంపెనీలో షేర్లు కొన్నారో వాళ్ళకి సంబంధించిన మ్యాటర్.
వాళ్ళు ఎవరు కంప్లైంట్ చేయలే,
వాళ్ళందరూ ఏం చెప్పారు, కంప్లైంట్ కాదు, ఇష్టపూర్వకంగా షేర్లు కొనడమే కాదు, ఒకరిద్దరైతే ఆ షేర్లు మేము లాభాలకు అమ్ముకున్నామని కోర్టులో పెట్టినారు.
అమ్ముకున్నాం అవును చెప్పారు.
లాభాలకి అంటే ఇంక నష్టపోయేదే ఉంది కాబట్టి మమ్మల్ని కూడా డిశ్చార్జ్ చేయమని వాళ్ళు డిశ్చార్జ్ అయినారు.
అటు Kiran Kumar Reddy Kiran Kumar Reddy ఏమో అసలు ప్రభుత్వానికి నష్టం జరగలేదు, జీవోలు కరెక్ట్, అన్ని బాగున్నాయని ఆయన గవర్నమెంట్ వైపు నుండి వివరణ ఇచ్చేశారు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉంటూనే. ఇంకా ఇటువైపు చూస్తే వ్యాపారాలు పెట్టుబడులు పెట్టిన వాళ్ళు ఎవరు మేము నష్టపోలేదు, ఇష్టపూర్వకంగానే పెట్టాము, లాభాలు కూడా పొందామని కొంతమంది చెప్తున్నారు. ఇది కేసే అంటే యాక్చువల్లీ ఓపెన్ గా చెప్పుకోవాలంటే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని మొత్తం లేపేస్తున్నారు, పునాదులతో సహా మొత్తం వెళ్ళిపోయేలా ఉంది పరిస్థితి అని ఆయన కట్టడి చేయడానికి ఆ టైంలో ట్రై చేశారన్నది రాజకీయంగా నిజం. అది ఆయన కంటిన్యూగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కూడా ప్లీజ్
ఇంకో పాయింట్ ఇంకో పాయింట్ కూడా ఏంటంటే ఆమె ఏదో చేయాలని కూడా కాదు కాంగ్రెస్ ఉద్దేశం. ఒక పది నెలల్లో పదహారు నెలల్లో జైల్లో పెట్టి ఉక్కిరి బిక్కిరి చేసేస్తే ప్రారంభంలోనే ఫినిష్ అయిపోతుంది అనుకున్నారు వాళ్ళు. ఈయన్ని శిక్షించాలనుకుంటే ఇంకో పద్ధతిలో పెట్టుంటారేమో, వీళ్ళు శిక్షించాలని కాదు, ఎక్కువ రోజులు జైల్లో పెట్టేస్తే పదహారు నెలలు పెట్టేస్తే ఇంకుండేది ఆడవాళ్ళు పాపము, విజయలక్ష్మి గారు, sharmila గారు, భారత గారు, మహిళలు, వీళ్ళు ఏం చేయగలరు వీళ్ళ లోపలేసేది ఒక పొరపాటు అంచనా పోయి అది ఎక్కువ సృష్టించడం కోసం గందరగోళం చేసేసి వాళ్ళు సక్సెస్ అయ్యారు పదహారు నెలలు.
అది ఎస్ కరెక్ట్.
కానీ కానీ పురిటిలోనే చంపారని మాత్రం సక్సెస్ కాక ప్రసవానికి వచ్చాయి.
అదే మీరు మీరు చెప్పినట్లు వన్ ఇయర్ లోపల పెడితే జనాల్లో ఉన్న ఎమోషన్స్, రాజశేఖర రెడ్డి సెంటిమెంట్ ఇవన్నీ కూడా డౌన్ అయిపోతాయి, పార్టీనే ఉండదు అని అనుకున్నారు. అక్కడ బాగా కాంగ్రెస్ పార్టీ తన నెత్తి తానే చేపెట్టుకుంది. అంటే యాక్చువల్లీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని ఇలా డీల్ చేయకుండా నాకు తెలిసి purusotham reddy గారు వెంటనే ఒక కేంద్ర మంత్రిని బహిరంగంగా ప్రకటించి ఒక కేంద్ర మంత్రిని చేసి ఉంటే జగన్మోహన్ రెడ్డి మీద ఇంత సానుభూతి కూడా వచ్చేది కాదు. ఇంకేమబ్బా వంద రోజులు ఎంపీకి కేంద్ర మంత్రి పదవి ఇస్తున్నప్పుడు హ్యాపీగా ఉండొచ్చు కదా కొద్ది రోజులు అనేవాళ్ళు. కానీ వాళ్ళ అనుభవాన్ని అంతా అనుభవాన్ని వాడకుండా అహంకారాన్ని వాడారేమో అనిపించింది ఆ రోజు.
అంటే కా మాకు కాంగ్రెస్ నుంచి ఒక మోటు సా మోటు ఉదాహరణ అది చెప్పకూడదు కానీ చెప్తున్నాను. మా కాంగ్రెస్ నాయకుడు ఒక ఆయన చెప్పాడు, ఇప్పుడు రెండోసారి అధికారం వచ్చిన ఇప్పుడు ఈ పశువులు కొన్ని ఉంటాయి దున్నపోతులు అవి బాగా తినేసిన తర్వాత రోడ్డు మీద ఎట్టబడితే అట్ట బోల్తాయంట అవి, దానికి అర్థం కాదు.
అవును,
ఈ ఏదో ఒక రకంగా అట్లా రెండోసారి అధికారం వచ్చి ఏం చేస్తున్నారో అర్థం కాకుండా, నిజానికి మీరు అన్నట్టు ఆయన ఎందుకు విజయలక్ష్మి గారిని ఒక ఆరు నెలలు ముఖ్యమంత్రిని చేస్తుంటే మళ్ళీ వైసీపీ ఆడు ఉంటుంది, ఆ గ్లామర్ పోయి ఉంటుంది, ఉంటే కాంగ్రెస్లో ఉండాలి లేకపోతే బయట వస్తే సాధారణ పర్సన్ ఉంటాడు.
అయిపోయింది.
ఎప్పుడైతే ఆయన్ని క్రష్ చేసినారో ఆ క్రష్ నుంచి పవర్ఫుల్ లీడర్గా ముందుకు వచ్చి ఆయన పెద్ద నాయకుడిని చేసిన పరిస్థితి వచ్చింది. ఆయన నిలబెట్టుకున్నాడు దాన్ని, ఆయన లీడర్షిప్ని ఎగసిని నిలబెట్టుకున్నారు. ఆ రకంగా అందువల్ల ఈ కేసు నిలబెట్టే అవకాశం లేదు.
అవును, ఎటువైపు గవర్నమెంట్ వైపు నుంచి ఏ తప్పు జరగలేదు అంటున్నారు, వ్యాపారులు కూడా మేము ఇష్టపూర్వకంగానే పెట్టుబడులు పెట్టామంటున్నారు. అసలు ఇంకా అరెస్ట్ చేయాలి, కేసులు పెట్టాలనుకుంటే మొత్తం ఆ రోజు క్యాబినెట్ మొత్తం బాధ్యత వహించాలి. ఆ రోజు క్యాబినెట్ నేమో తప్పించేశారు సెలెక్టివ్ గా ఒక కొందరు మంత్రుల మీద కేసులు పెట్టి.
అంటే ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు విపరీతంగా ఆబ్సెంట్లు అవుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఆబ్సెంట్లు అవడమే కేసు వాయిదా పడుతుంది.
ఆ
ఇది కూడా అభ్యంతరకరం, పెద్ద చర్చ.
ఏదో పెద్ద చర్చ, ఏదో పెద్ద చర్చ ఇప్పుడు.
అసలు ఇప్పుడు జరుగుతుంది ఏంది, కేసు ట్రయల్స్ కాదు, కేసు ట్రయల్స్ లో మాత్రమే ముద్దాయి సాక్షిని క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తారు.
అవును,
ఇప్పుడు జరుగుతుంది ఏంది, డిశ్చార్జ్ పిటిషన్.
అక్కడ పెట్టి
డిశ్చార్జ్ అంటే లాజిక్కే, అంటే ముద్దాయితో పని లేదు. ఏ లాజిక్ అంటే మీరు పెట్టిన ఎఫ్ఐఆర్ లో ఉన్నది పలానా సెట్ కాదని మన లాయర్ జగన్ గారు లాయర్ వాదిస్తాడు, అవునని చెప్పి సిబిఐ లాయర్, సిబిఐకి పని లేదు జగన్కి పని లేదు, సిబిఐ లాయర్కి జగన్ లాయర్కి ఇంకెందుకు వాయిదాలకు జగన్ పోవాలి? ఆ యాంగిల్లోనే నన్ను క్రాస్ ఎగ్జామినేషన్ అప్పుడు నేను అటెండ్ అవుతాను, అంతవరకు నా లాయర్ అటెండ్ అవుతాను పర్మిషన్ తీసుకున్నాడు ఆయన. అనేక జడ్జిమెంట్లు ఏమైనా ఉన్నాయంటే క్రాస్ ఎగ్జామినేషన్ చెప్పేటప్పుడు తప్ప మిగతా సందర్భాల్లో వాయిదాలు వేయడం కోసం వాళ్ళ టైము కోర్టు టైం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు అని. నేను ఒక కేసులో త్రీ not seven ఉంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విద్యుత్ పోరాటంలో అరెస్ట్ అయినాం, రెండు మూడు రోజులు జైల్లో ఉన్నాం.
మీ మీద
అంటే అందరం అరవై మంది, ఒకరు కాదు అరవై మంది పోయి ముఖ్యమంత్రిని బహిరంగ చంపడానికి కూడా ప్రయత్నిస్తారు.
అరవై.
అదే అదొక రెండు రోజులు జైల్లో పెట్టాలంటే త్రీ not seven పెట్టాలి. ఆ త్రీ not seven పెట్టినప్పుడు జైల్లో ఉన్నప్పుడు మా అరవై మంది ఆ జడ్జికి లెక్కేసుకోవడం సరిపోతుంది. దాంట్లో మేము నవ్వుకుంటా ఉంటాం, అరవై మంది నూరు గుర్తుపెట్టేది, వెనక పది మంది కొత్త వాళ్ళని వెనక వాళ్ళని నవ్వుకుంటా ఇరిటేట్ వచ్చి జడ్జి అని చెప్పంటే మీ తల మా తలనొప్పి ఎందుకు, మీలో ఒకరిని పెట్టుకొని ట్రయల్స్ అప్పుడు ఆ ట్రయల్స్ ఐదేళ్ళ పాటు ఒకడే పోయినాడు, కేసు కొట్టేసినారు. అంటే అర్థం ఏంటి, ట్రయల్స్ అప్పుడు తప్ప మీ తప్పుడు ముద్దాయి పోవాల్సిన అవసరం లేదని తెలిసి కూడా పదే పదే జగన్మోహన్ రెడ్డి ఎగ్గొడేస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి ఆప్షన్ పిటిషన్ వేసేస్తున్నాడు. ఆప్షన్ పిటిషన్ ఈ ఈ లాజిక్ అంటే దాని కోర్టు అనుమతించి లాయర్ అటెండ్ అవుతున్నాడు, ఇంకేం కావాలి? కానీ డిశ్చార్జ్ పిటిషన్ అయ్యేంతవరకు ఆయన హాజరు కావాల్సిన అవసరం లేదు. డిశ్చార్జ్ పిటిషన్ పెండింగ్ ఉందంటే దానికి కారణం సిబిఐని అనుకోవాలి తప్ప జగన్మోహన్ రెడ్డి అయితే కాదు.
ఇంకోటి పురుషోత్తం రెడ్డి గారు, ఈ కేసులు అనేది చాలా మంది రాజకీయ నాయకుల మీద ఉన్నాయి ఈ రాష్ట్రంలో, పెద్ద పెద్ద నాయకుల మీద, పార్టీ అధ్యక్షుల మీద కూడా ఉన్నాయి. వాళ్ళు ఏ వారం కోర్టుకు వెళ్తున్నారనే దాని మీద ఎక్కడ వార్త ఉండదు, అసలు వాళ్ళు వెళ్తున్నారో లేదో కూడా తెలియదు, వెళ్ళరు చాలా మంది. కానీ ఒక జగన్మోహన్ రెడ్డి విషయానికి వచ్చే మాత్రము ప్రతి వారము దీని మీద డిబేట్ పెడుతూ ఉంటారు. ఇది ఒక విచిత్రమైన పరిస్థితి.
అంటే దీంట్లో ఒకటి వాళ్ళ స్వార్థం ఒకటైతే, ysr కాంగ్రెస్ పార్టీ యొక్క బలహీనత కూడా ఒకటి ఉంది. ఇప్పుడు మీద ఉదాహరణ స్కిల్ డెవలప్మెంట్ కేసు ఉంది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో మంచి చెడ్డలు పక్కన పెడదాం. ఎంత సమర్థించుకోవడం కోసం చంద్రబాబు నాయుడు గారి పార్టీ కావచ్చు, లేదా వాళ్ళని సమర్థించే వాళ్ళు ఆ పాయింట్ ఈ పాయింట్ ఏదో లాజిక్ మాట్లాడారు సమాజంతో లింక్ అయ్యేట్టుగా. జగన్మోహన్ రెడ్డి గారి లాజిక్ అంటే ఏంటి? నేను పార్టీ పెట్టినాను కాబట్టి నన్ను అరెస్ట్ చేశారు, నన్ను నేను పార్టీని పెట్టారు కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీ, ఇది చెప్పారు తప్ప అసలు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి కేసులో తప్పు లేదని నేరుగా Kiran kumar reddy గారి ప్రభుత్వమే కోర్టులో పిటిషన్ వేసిందని కానీ, షేర్లు మేము ఇష్టపూర్వకంగా కొన్నాము, లాభాలకు అమ్ముకున్న విషయం వైసీపీలో జగన్ గారి తప్ప ఎవరికి తెలియదు.
మీరు చెప్పే వరకు తెలియదు పెద్దగా.
ఇప్పుడు చెప్పాలి కదా, ఎవరికి తెలియదు తెలియదు.
అవును, చాలా
ఇప్పుడు నేను బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. త్రీ not seven case నేను ఒక జడ్జి, ఒక రిటైర్డ్ జడ్జితో మాట్లాడాను. వాడు ఏమన్నారని నేనేమన్నా అంటే, సార్ ఆబ్సెంట్ పిటిషన్ సంబంధించి అడిగితే ఈ లాజిక్ చెప్పినాడు, సింగిల్ ఆట ఆడచండి. అసలు నా అనుభవమే ఉంది, మేము అరవై మందిలో ఒకరు ఆట, ఇది కూడా మర్చిపోయాను నేను. అంటే అంటే ప్రభుత్వం ఎవరో ఒకటి చెప్పకపోతే ప్రజలకి ఎట తెలుస్తుంది? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ చెప్పడు.
అంతే కదా.
ఇప్పుడు మొన్న పోలవరం వాటిపైన పేపర్ ప్రజెంటేషన్ ఇచ్చాడు. అలాంటి తన కేసుల పైన ఎందుకు ఇవ్వకూడదు? అసలు కేసు ఏంటి, ఇది మీరు చేసిన ఆరోపణలు ఏంటి, ఆడ లాజిక్ ఏంటి, ఇవేం చెప్పట్లేదు కదా. అంటే వెయ్యి వెయ్యి కోట్ల లోపల ఉన్న ఆరోపణలు
అంటే ఆయన తన కేసు మీద Jaganmohan Reddy power point present చేసిస్తే మళ్ళీ మరుసటి రోజు బ్యానర్ అదే ఆదేశాన్ని ధిక్కరించి తన కేసు గురించి బహిరంగంగా మాట్లాడుతున్నాడని కూడా రాస్తారు.
అదే అసలు కాదు, నా పైన బహిరంగ వస్తుంది లక్ష కోట్లు అంటున్నారు, కాదు అది సిబిఐ డైరెక్టరే చెప్పినాడు, జాయింట్ డైరెక్టర్ లక్ష్మీనారాయణ గారు, ఆయన మీద ఉంది.
ఎంత ఎంత పన్నెండు వందల కోట్లకేమో అంతే.
అదే కేసు, నేను కేసులో ఏముందో అదే చెప్పమంటున్నాను. ఇప్పుడు కేసులో ఏముందో ఓపెన్, AndhraPradesh ప్రభుత్వం ఏం అఫిడవిట్ దాఖలిస్తుందో ఇది ఓపెన్ డాక్యుమెంట్, దీంట్లో ధిక్కరించేది ఏముంది? కేసు కేసే, ఇది నా కేసు అయ్యా, నేను కోర్టులో తేల్చుకుంటాను, మీరు చేసింది అబద్ధం అని చెప్పడానికి కోర్టు ధిక్కరినట్టు అవుతుంది.
అంతే కదా. అదే చేయలేకపోయారు నిజంగానే. మీరు Kiran kumar reddy ఆ జీవోలు అన్ని కరెక్ట్గా ఉన్నాయని చెప్పారు అన్న విషయం అయితే పెద్దగా ఎవరికి తెలియదు అది మీరు చెప్పే వరకు.
అవును,
ఎక్కడో ఇది తేడా జరిగింది.
యా
అంటే ఎందుకో కానీ తొలి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి తన కేసుల గురించి వివరణ ఇచ్చే ప్రయత్నం అయితే ఎక్కడ చేసినట్టు కనిపించదు పెద్దగా. మరి ఎందుకో అది
కేసులే కాదు, దేనిపైన వివరించే ఒక సంక్షేమ పథకాల్లో బటన్ నొక్కడం, నా ఎస్సీలు నా బీసీ, ఇది మాత్రం వంద సార్లు చెప్పినాడు. కానీ ఆయన చేసిన మూడు రాజధానుల పైన కానీ చాలా నంబర్ ఆఫ్ ఇష్యూస్లో ఇప్పుడు రాయలసీమ ఎత్తిపోతల పథకం ఎందుకు అవసరమో చెప్పడు, ఏది చెప్పరు కదా. నేను చేస్తుంది మంచి, గో హెడ్, ఆయన చెప్పేది కేవలం ఆ సంక్షేమ పథకాలు మాత్రం చెప్పుకుంటా వచ్చినాడు, ఇంకేమీ చెప్పలేదు, ఏది కరెక్ట్గా చెప్పరు వాళ్ళు.
అంటే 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 ప్రజల మీద మరీ ఎక్కువ నమ్మేశారు, ప్రజలకు అన్ని అర్థమైపోతున్నాయని ఎవరో చెప్పినట్టున్నారు. మనం ఏది ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు, మనం పని చేస్తూ ఉంటే వాళ్ళకి అన్ని అర్థమవుతాయి అని చెప్పినట్టున్నారు. అందుకే చాలా విషయాల్లో ఆయన ఈరోజు యాక్చువల్లీ జగన్మోహన్ రెడ్డి తెచ్చిన విధానాలన్నింటినీ ఐదేళ్ళు విమర్శిస్తూ వచ్చారు కొన్నింటిని. అదే పాలసీని ఈరోజు అడాప్ట్ చేసుకుని తెలుగుదేశం పార్టీ దర్జాగా ముందుకెళ్తుంది. కానీ ఆ రోజు డ్యామేజ్ జరిగింది, ఈ రోజు వీళ్ళు వాటిని ఫాలో అవుతున్నారంటే మంచివే అవి.
కానీ ఆడ ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఇవన్నీ నాశనం చేసేస్తాయి ఈ స్కీమ్లు అన్ని, ఈ పాలసీలు అన్ని అంటే అదే జనాల్లోకి వెళ్ళిపోయింది. కానీ దానికి కౌంటర్ గా ఈ స్కీమ్ వల్ల ఇలా ఉపయోగం ఉంటుంది ఒక ఐదేళ్ల తర్వాత, పదేళ్ల తర్వాత అని ఒక ఎక్స్ప్లెయిన్ చేయడంలో మాత్రం తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే విఫలమైంది మీరు చెప్పినట్టు.
గత ప్రభుత్వం ఇప్పుడు చంద్రబాబు గారు ఎన్ని పరిమితులు ఉన్నా శ్వేతపత్రాలు ప్రకటించిన ఒక రాజకీయంగా కరెక్ట్, దాన్ని మనం ఏకీభవిస్తామా అంటాం. అంటే నేను చేసేదానికి లాజిక్ ఇది అని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. అది పది శాతం ఒప్పుకుంటారా? ఎవరు ఒప్పుకోకపోయినా వాళ్ళ వాళ్ళని ఒప్పుకుంటారుగా.
అవును, అంటే
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు
శ్వేతపత్రాల మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే మొత్తం అంతా నేలమట్టం అయిపోయింది, ఈ రోజు ఇక్కడ నుండి నేను మొక్కలు నాటి చెట్లను పెంచుతాను చూడండి అని చెప్పడం.
ఆయన ఉద్దేశం నైతిక విషయాలు పక్కన పెడితే రాజకీయ కరెక్ట్ అంటున్నారు. ఇప్పుడు రెండు ఉంటాయి, సమాజాన్ని మాత్రం మెప్పించడం ఒక పద్ధతి, కనీసం నా వెనకాల మెప్పించాలిగా
కరెక్ట్.
మినిమం. ఇప్పుడు జగన్ చంద్రబాబు గారు శ్వేతపత్రాలు అదన్నా సాధిస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు ఉంది, వైసీపీ వాళ్ళకి ఆడాడా ఇది చేయకుండా ఉంటే బాగుంటుందేమో. ఇవి ఏదైనా చూడండి, ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి? కరెక్ట్గా మనం చెప్పదలుచుకుని మన రాజకీయాలు చెప్తా వస్తే మంచో చెడ్డం మన అబద్ధమా నిజమా పక్కన పెడితే రాజకీయంగా ఒకటి సమాజాన్ని మెప్పించే ప్రయత్నం చేయడం, అట్లీస్ట్ నా వెనకాల ఉన్న సైన్యానికన్నా నాకు ఎస్ మా వాడు కరెక్ట్గా పోతున్నాడు అని చెప్పడానికి. ఇప్పుడు తెలుగుదేశంలో ఓన్ చేసుకుంటారు కదా, రెండు చేయలేకపోయినారు.
ఆ రెండు చేయలేకపోయారు, ఆ రెండు చేయలేకపోయారు.
దాని ఫలితం ఏమవుతుందంటే ఒకటి అవతల అప్పర్ హ్యాండ్ తీసుకుంటారు, నీ వాళ్ళకి అనుమానం. యుద్ధం చేసేటప్పుడు సైన్యానికి మనం కొడతామా కొట్టమా కొడతామా కొట్టమా వాడే యుద్ధం చేస్తాడు. కనీసం సైన్యం కొట్టలేకపోయినా మనం కొట్టగలమని పోయినా అనుకో, కనీసం కొంచెమైనా యుద్ధం చేస్తాడు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఆ స్ట్రాటజీలో కరెక్ట్,
అంటే వైస్ వైసీపీ హయాంలో జరిగింది ఏంటంటే బ్రాడ్గా చెప్పాలంటే ఆ అధికారాన్ని, నిర్ణయాలన్నీ కొన్ని చోట కేంద్రీకరించి ఆ పార్టీలోని మిగిలిన వ్యవస్థలకి, కార్యకర్తలకు, శ్రేణులకి, నాయకులకి ఇవన్నీ మాకుతో సంబంధం లేని వ్యవహారం అన్న ఒక భావన అయితే కలిగించారు. దాంట్లో బాగా నష్టపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దానివల్ల.
అదొకటి కారణం. రెండోది ఈ సామంత రాజులు, ఉత్తరాంధ్రకు ఒక రాజు, గోదావరికి ఒక రాజు పెట్టేసి ఇది వాళ్ళు ఏం చేస్తారో తెలియదు కానీ కానీ ప్రపంచాన్ని దృష్టిలో మాత్రం ఐదు మంది చేతుల రాష్ట్రాన్ని ఇప్పుడు వాళ్ళు సింపుల్గా ఏం చెప్పారు, ఆయనకి ఆయన అమ్మేసినాడు, ఈయన దీనికి ఈయన అమ్మేసినాడు, అమ్మే ఒక లాజిక్ని కొట్టడానికి మీరు అవకాశాలు ఇస్తున్నారు.
అవును,
రెండో జగన్ గారిలో ఉన్నది ఏంటంటే ఆయన ఎక్కువ కింద నుంచి పైకి వినడు, అంటే యాక్సెస్ లేదు. అందువల్ల ఏమవుతుందంటే కింద ఏమనుకుంటారో ఆయనకి తెలియదు. అందువల్ల ఏమవుతుందంటే రాంగ్ డెసిషన్స్ వచ్చేస్తున్నాయి.
అది
ఈ ప్రతిపక్షం దాన్ని ఎఫెక్టివ్గా వాడుకుంటాం.
అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఇంకా ముందు ముందు కూడా కేసులు పెడుతుందేమో అనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి మీద కూడా కేసులు పెట్టచ్చు, పెట్టకుండా ఉండరు. అయితే ప్రధానంగా ఒక జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని అందుబాటులో లేకుండా చేస్తే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండదేమో అన్న ఒక ఒపీనియన్తో తెలుగుదేశం పార్టీ ఉందేమో అనిపిస్తుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు కాకపోయినా ఇంకొకరు ఉన్నారు, ఇంకొకరు ఉన్నారు అని చూపెడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా అలాంటి వారసత్వాన్నో లేకుంటే ఒకటి చూపించినప్పుడే తెలుగుదేశం పార్టీ వైపు నుంచి ఈ ఒత్తిడి తగ్గుతుందా అన్న అభిప్రాయం కూడా కలుగుతుంది ఇప్పుడు purusotham reddy గారు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బయట గమనంలో పెట్టుకోవాలి, తెలుగుదేశం పార్టీ కేసు ఉంటే కేసు పెట్టుకుని మనం తప్పుపట్టలేము, ఏదో ఫినిష్ చేయడం కోసం ఈ ప్రయత్నం వైసీ జగన్ మీద ఒకసారి జరిగిపోయింది, జరిగి మూతిపళ్ళు రాలగొట్టుకుంది కాంగ్రెస్ పార్టీ. కేసు పదహారు నెలల లోపల పెట్టుకుంటే ఫినిష్ చేసేయచ్చు అనే ప్రయోగం విఫలమైపోయింది. అయితే ఇంకోటి అనొచ్చు, అప్పుడు విజయలక్ష్మి గారు ఉన్నారు, sharmila గారు ఉన్నారు, నడిపినారు, ఈసారి సాధ్యమా? రెండోది, ఈసారి ఇంకొక అనుమానం కూడా తెలుగుదేశం ఉంటుంది, జగన్ పట్ల ఆ రోజు ఎమోషనల్ కనెక్షన్ కేడర్కు ఉంది, కేడర్ అంటే శ్రేణులు అంటారు అభిమానించి. ఈరోజు కొంత అనుమానం ఉంది, ఈయన గెలిస్తే మనల్ని పట్టించుకోడేమని. ఈ అనుమానం sharmila గారు, విజయలక్ష్మి గారు లాంటి వాళ్ళు ఈరోజు యాక్టివ్గా లేకపోవడం వల్ల ఏమైనా ఒక ప్రయోగం చేద్దామని ఆలోచన వస్తే రావచ్చు. కానీ చరిత్రలో ఇప్పటివరకు జరిగిన దాంట్లో ప్రజలే ప్రతిపక్షంలో ఉంటారు, ప్రతిపక్షం ప్రజల్లో ఉంటుంది. నాకు మీ పట్ల కోపం వస్తుంది. ఇప్పుడు చంద్రబాబు గారు దీంట్లో నుంచి ఒక అనుభవం ఉంది కదా, కొన్ని కొన్ని ఎమ్మెల్యే చోట నియోజకవర్గాల్లో ఆ ఎమ్మెల్యేని గెలిచిన వాడిని మీరు ఎప్పుడైనా స్కూటర్లు ఎక్కించుకొని యాభై వేల మెజార్టీ అరవై గెలిచారు కదా, స్కూటర్లు ఎక్కించుకొని ఒక రౌండ్ వేయండి మీ ఆ నియోజకవర్గంలో, వాళ్ళని అడగండి ఓట్లు వేసిన వాళ్ళని, ఈయన ఎవరో చెప్పమని చెప్పండి, గన్మెన్ లేకుండా ఎవరు చెప్పరు.
అవును,
ఏమిరా బాబు అంటే ఆయన ఉండే ఆయన మీద కోపంతో వేసేసినారు. ఇప్పుడు ఉండే ఆయన మీద కోపంతో మొహం తెలియకుండా వేసిన వాళ్ళు రేపు జగన్ లేకపోతే ఇంకొకరికి వేయరా.
అంతే, ఇదంతా అంతే కదా.
కాబట్టి ఇది ఈ లాజిక్ కూడా ఉండాలి. రెండు, జగన్ గారు కన్నా జగన్ గారు భారతి గారిని తీసుకొస్తారని నేను అనట్లేదు, అవసరం కూడా ఈ రోజు లేదు. కానీ నిలబడే శక్తి వాళ్ళకు ఉంది, భారతి గారికి ఉంది, వాళ్ళ కుటుంబానికి ఉంది, ఎవరైనా వచ్చేస్తారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఆల్టర్నేటివ్ చూపించకపోవడం పెద్ద ఇష్యూ కాదు, ఖచ్చితంగా అది అది బూమ్ ర్యాంగ్ అవుతుంది తప్ప ఇంకోటి కాదు. మీకు మనకు ఒక సామెత ఉంది కదా, ఆలస్యం అమృతమైన విషయంగా మారుతుందని ఉంది కదా. ఇప్పుడు పోలవరం డ్యామ్ సంగతి చూడండి, పోలవరం డయాఫ్రమ్ వాల్ కొట్టుకోపోయిందని ఎప్పుడు చెప్తారు? మూడేళ్ళ తర్వాత చెప్తారు. ఇది ఈయనకి తెలుసు జగన్మోహన్ రెడ్డి, ప్రారంభంలో చెప్పుండొచ్చుగా. మూడేళ్ళ తర్వాత చెప్తే ఏమవుతుంది? నువ్వు మూడేళ్ళు డ్యామేజ్ చేసేసి,
ఈ మూడేళ్లలో జరిగింది అనుకుంటారు.
ఎవరైనా లాజిక్, అది మినిమం లాజిక్. డయాఫ్రమ్ వాల్ అన్నది కొట్టుకోబోయింది అనేది మూడేళ్ళ తర్వాత చెప్తారు. మీకు డయాఫ్రమ్ వాల్ కొట్టుకోబోయిందని తెలిసిన తర్వాత రెండు వేల ఇరవై తేదీ ఇరవై కంత పూర్తి చేసిన అనిల్ కుమార్ ఎట్ట మాట్లాడతాడు అసెంబ్లీలో?
మాట్లాడారు
అంటే అంటే మీరు ప్రారంభం అంటే ఎప్పుడు చెప్ ఒకటి చెప్పాలి, ఎప్పుడు చెప్పాలి అప్పుడే చెప్పాలి. ఈ రెండింటిని వైసీపీ మొదటి నుంచి కూడా ఇగ్నోర్ చేస్తా వచ్చింది.
అంతే.
దాని ఫలితం ఏముందంటే దాన్ని కూడా కొన్ని సందర్భాలు రాజకీయాల్లో కొంత ఓటింగ్ని ప్రభావితం చేస్తా ఉందనేది మనం అనేక సందర్భాలు చూస్తున్నాం.